కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. చాలా హైలైట్.
లోకేష్ గారిది సక్సెస్ అయింది బాగా. సో ఏదో ఒకటి అందరు కలిసి వెళ్ళి కోవూరులో కూర్చొని ఆ మీటింగ్ పెట్టుకొని ఇక్కడ అందరు కలిసి
ఇది ఆ మాటలు ఏమి ఆయన తెలియక నాకు కాదు, ఆయన చేశాడు.
తెలియక ఏమన్నా ఇక.
మతంతో మాట్లాడిన మాటలు, మతము ఒక రకమైన అది మా జనసేన వాళ్ళు అన్నారు వదరు అనే వర్డ్ వాడారు.
అవును.
ఖచ్చితంగా కూడా చాలా తప్పు. ఫుల్లీ విత్ ఖచ్చితంగా.
జనసేన పార్టీ తరపున మీకు న్యాయం చేస్తాం. ఇది మీది పెద్ద తెలుగుదేశం, కానీ మా పార్టీ తరపున మీకు full support, hundred percent support.
పరిస్థితుల్లో వాళ్ళు మనల్ని దిగజార్చి దిగజార్చి మాట్లాడి ఎంత వెనక్కి వెనక్కి లాగాలనుకున్నప్పటికీ కూడా మనం అంత అంత ముందుకి ఖచ్చితంగా పోతానే ఉంటాము. మహిళని ఏదైనా వాళ్ళు.
సరేమ్మా, మీరు మాట్లాడతారు.
Thank thank you.
Thank you so much. నిన్న కోవూరు మాజీ శాసనసభ్యులు వైసీపీ నాయకులు నల్లపరెడ్డి ప్రసన్నారెడ్డి గారు ఏదైతే వ్యాఖ్యలు చేశారో కోవూరు శాసనసభ్యులు ప్రశాంతి రెడ్డి గారి మీద సభ్య సమాజము తలదించుకునే విధంగా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చి ఆయన చెప్పుకుంటే విన్నా నేను అదే స్పీచ్లో, మాది మా నాయన మూడు సార్లు ఐదు సార్లు ఎమ్మెల్యే, నేను మూడు సార్లు ఎమ్మెల్యే అని చెప్పి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి లాంటి ఉన్నత వ్యక్తిత్వమైన కుటుంబం నుంచి వచ్చి మూడు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి నోట్లో నుంచి వినకూడని మాట వినడం వాళ్ళ యొక్క రాజకీయ దృక్పథం ఏదైతే ఉన్నదో దానికి అద్దం పడుతున్నది. వైసీపీ వాళ్ళు ఎంత హీనస్థితికి దిగజారినారో మహిళల గురించి ఆ విధంగా మాట్లాడడం, ప్రశాంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్యే అనేది అట్లా పక్కకు పెట్టి ఒక మహిళ మీద వాళ్ళు ఏదైతే మాట్లాడారో ఇది చాలా చాలా అభ్యంతరకరం, గర్హనీయం. జనసేన పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నది. ఇవాళ మేము జనసేన పార్టీ తరఫున అందరూ అందరు నాయకులు అన్ని నియోజకవర్గాల నుంచి జనసేన సైనికులు, నాయకులు, వీర మహిళలు వచ్చాం. పవన్ కళ్యాణ్ గారు మాకు ఆదేశం ఇచ్చారు, మీరు వెళ్ళండి, పర్సనల్గా వ్యక్తిగతంగా వెళ్ళి వారికి మద్దతు పలకండి, సంపూర్ణంగా వారికి మేము మద్దతు ఇచ్చి వాళ్ళు చేసే న్యాయ పోరాటంలో మేము కూడా భాగస్వామ్యం చేసుకొని మేము నిలబడతామని చెప్పి, ఇది ఒక మహిళ మీద కాదు, మహిళా జాతి మీదే చేసిన దాడి అనే విధంగా పరిగణిస్తున్నాం. దీన్ని సంబంధిత అధికారులు కూడా సుమోటోగా తీసుకొని ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. రాజకీయాల్లో ఇటువంటి విలువలు క్షీణించిన తరుణంలో వాళ్ళు వాళ్ళ మనసులు కూడా ఆలోచించుకోవాలా, మనం చేసేది ఏంటి అని. మీరు గత కొన్ని రోజు రోజులుగా చూస్తుంటే మళ్ళీ ఈ వైసీపీ బృందం ఏదైతే ఉందో వాళ్ళు పేర్ని నాని అయితే ఏమి, జక్కంపూడి రామ్మోహన్ అయితే ఏమి, మిగిలిన నాయకులందరూ కూడా వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడటం జరుగుతున్నది. గత కొద్ది రోజులుగా వాళ్ళు కుట్రపూరితంగా చేస్తున్నారు. ఇది మనం మన నోటికి వచ్చినట్టు మాట్లాడతాం, ఎవరన్నా దీని మీద రియాక్ట్ అయితే చూసారా మన మీద రాష్ట్రం అంతటా కూడా దాడులు జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డరు సరిగ్గా లేదని చెప్పి ఒక కుట్రతో చేస్తున్న భాగమే ఇది. దీన్ని ఆ భాగాన్ని మరీ నీచంగా తీసుకుపోయిన ఈ నల్లపరెడ్డి ప్రసన్నని ఖచ్చితంగా తగిన సెక్షన్స్ కింద యాక్షన్ తీసుకొని గట్టిగా ఆయన మీద తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున, మా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మేము కూడా ఈ ఏదైతే తెలుగుదేశం పార్టీ కానీ లేదు ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా దానికి మా సంపూర్ణ మద్దతు ఉంటుంది. న్యాయ పోరాటంలో మేము కూడా కలిసి భాగస్వాములై పనిచేస్తామని చెప్పి చెప్పుకుంటూ thank you.